అరే, అక్కడ బన్నీ సైకిల్ ఉన్నది కదరా, అది అమ్మితే 2-3 వేలు వస్తాయి, మంచిగా దావత్ చేసుకోవచ్చు రా రిషిగా.
బన్నీ అన్న సంపి బుంద పెడుతున్నా సైకిల్ తీసుకుంటే.
ఏ ఏం కాదు, అంత ఏమున్నదిరా, చికెన్ మటన్తో మంచిగా దావత్ చేసుకోవచ్చు.
నువ్వు అనేది రెడీ చేసుకోవాలి.
సైకిల్ ఎత్తుకుని నేను దొడ్డి కడుక్కున్నాను, నీ పెళ్ళి అవుతుంది.
అరే, నా సైకిల్ ఏదిరా? మీరు ఇంకిద్దరు ఏదిరా?
బన్నీ నేను కాదురా అరే.
వాళ్ళిద్దరు కూడా దొరకాలి కానీ ఇద్దరికి ఉంటుంది మీకు, ఇద్దరికి ఉంటుంది. నా సైకిల్ ఏది? నా సైకిల్ కనుక పోవాలి. ఆ రిషి అంది, ఆ శశి అంది, నాకు మెంటల్ ఎక్కే. నా సైకిల్ కావాలి.
నేను ఇక్కడ పడితే రిషిగా.
నా సైకిల్ దొరకబట్టదా? నేను వాళ్ళంగా దొరకబడుతుంది. నువ్వే అంతా, నువ్వు గ్యాంగ్ లీడర్ అన్నా తెలుసుదా? అరే రిషి వాడు నిమ్మలంగా
మమ్మల్ని ఏమన్నా కన్నా సంతోష్ అన్ననే మాకు అంత చెప్పిండు. బండన్న సంపి బొంద పెడతాడు అంటాడు ఆ అన్న, ఈ బంతో ఏమవుతుంది అన్నాడు అన్న. అద్దే మమ్మల్ని ఏమనకే అద్దే.
నేను ఏమన్నా నా సైకిల్కి ఏమన్నా కావాలి కానీ నేను అన్ని చెకప్ చేస్తా. నాదేమన్నా కావాలి కానీ మీ ముగ్గురు నేను మలిచి కొడతా కదా. ఏమన్నా కావాలని
ఏం కాదన్న, ఇది చూడు, మంచిగా ఉన్నది.
సైకిల్ మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది.
ఈ టైర్ ఎందుకు పంచర్ అయింది?
అన్ననే తీసుకున్నాడు, సంతోష్ అన్ననే పట్టుకున్నాడు.
నా పైసలు దానికి ఏమన్నా కావాలని మంచిగా ఉండదు అన్న. ఉన్నదా అన్న? ఆ పంచర్ నాకు తీసుకురా.
సంతోష్ అన్ననే.
నువ్వు కన్నా పోయినా గౌరవ చేసి ఏంద్రా నువ్వు నలికుట్లోని, నువ్వైతే నలికుట్లోని. అది కనుక ఏమన్నా కావాలని నువ్వు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చుకొని చేయాలి. లేకపోతే మీ ఇంట్లో నాకు లొల్లి చేస్తావా? చేస్తావా లేదా? పైసలు ఇస్తావా లేదా?
సరే అన్న.
ఇట్లా దొంగతనం చేయకూడదు ఫ్రెండ్స్. ఈ మధ్యలో ఫ్రెండ్స్ ఎక్కువ ఈ దొంగతనం, లేకపోతే ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ వల్ల విడిపోతారు ఫ్రెండ్స్. అందుకే మేము అంటే వట్టిగా కామన్ మీ దోస్తులం ఫ్రెండ్స్. మీరు కాక అట్లా చేయకండి ఫ్రెండ్స్, మళ్ళీ మీ ఫ్రెండ్స్ వేరైతారు ఫ్రెండ్స్. మేము చేసినామని మీరు చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ సబ్ బెల్ ఐకాన్ కొట్టండి.
కామెంట్ చేయండి.
సబ్.